ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసరావు. మీరు చూస్తున్నటువంటిది మరి అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి ఒక ప్రాంతం. ఇది తారు రోడ్డు నుంచి ఇంటర్ ఇన్నర్ రోడ్స్కి మళ్ళీ వెళ్తే మరి చూడండి పరిస్థితి ఎలా ఉంది, దారుణంగా ఉంది. ఈ కాలనీ అభివృద్ధి చెంది కొన్ని సంవత్సరాలు గడుస్తున్నా ఇక్కడ సీసీ రోడ్డుకు మోక్షం లేదు. మరి గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి చిన్న వర్షానికే ఈ ప్రాంతంలో దాదాపు రెండు అడుగుల మేర ఏర్పడినటువంటి గోతుల్లో నీరు స్తంభించిపోయింది. దాంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. మరి పాదచారులకు వారి ఇబ్బందులు చెప్పనలవి కావు. మరి రోడ్డు ప్రక్కన నుంచి దాదాపు ఒక నూరు అడుగుల మేర ఇక్కడ గోడ కానుకొని కూడా ఎర్రమట్టిని ఏర్పాటు చేశారు. మళ్ళీ రెండు గృహాలకు మధ్యలో మరి ఎర్ర ఎర్రమట్టి గతంలో వేశారు కాబట్టి వీటి యొక్క రంగు కూడా ఎర్రగా మారింది. మరి ఇక్కడ పడి ఏర్పడిన గోతుల్లో వాహనాల రాకపోకలు తీవ్రంగా ఇబ్బంది ఏర్పడ్డాయి. ఇందులో భాగంగా మరి కొంత దూరం పోతే రెండు అడుగులు లోతైనటువంటి నీరు నిలబడిపోయింది. మరి ఒక చెరువులాగా, ఒక కుంటలాగా స్తంభించినటువంటి ప్రాంతంలో వాహనాల రాకపోకలు చాలా ఇబ్బందికరంగా మారినాయి. మరి ఇందులో భాగంగా మీరు ద్విచక్ర వాహనాలు మళ్ళీ ఇటువంటి వెళ్ళే విధానం అయితేనేమి, మరి పాదచారులు వెళ్తున్నటువంటి విధానం అయితేనేమి, మరి అందులో భాగంగా మరి ఆ కుం ఆ నీరు నిలిచినటువంటి ప్రాంతంలో పడమర వైపున ఎర్రమట్టిని భారీ ఎత్తున ఏర్పాటు చేసి ఆ ఈ యొక్క నీరు అంటే రోడ్డు నుంచి ఈ విధంగా పడమర వైపు ఉన్నటువంటి ఈ మట్టి రోడ్డులో నిలబడినటువంటి నీరు మరి తన ప్రదేశంలోకి రాకుండా మరో ఇంటి యజమాని ఏకంగా వారి ఇంటికి అడ్డంగా ఎర్రమట్టిని తొలిచేసేసాడు. దాంతో ప్రజానీకం అటు ఎర్రమట్టి పైకి ఎక్కి నడుస్తున్నారు. లేని పక్షంలో నీటిల్లో నడవలసి వస్తుంది. మరో విధానాల్లో భాగంగా ఒక ఒకటైతేనే మీకు రెండు మూడు ద్విచక్ర వాహనాలు కూడా ఇబ్బందులకు పాల్పడ్డాయి. అందులో ఒక ఉపాధ్యాయుడు కూడా నీటిలో ప్రయాణిస్తూ త్రుళ్ళి పడిపోయి ఆ విధంగా స్తంభించిపోయాడు. మళ్ళీ ఇటువంటి సంఘటనలు మరి ఇక్కడ ఉదయం నుంచి అనేకం కూడా కొనసాగుతున్నాయని, నీటిని మరి ఇక్కడ నిలబడకోకుండా చూడాలంటే త్వరితగతిన రోడ్డుకు నుంచి పడమర వైపు వరకు అక్కడ కూడా ఏర్పడినటువంటి గోతుల్లో ఎర్రమట్టిని వెంటనే పూడ్చాలని స్థానిక ప్రజానీకం, కాలనీ వాసులు డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో కురుస్తున్నటువంటి వర్షాలకు మరింత వర్షపు నీరు ఇక్కడ స్తంభించిపోతే రోడ్డు వరకు నిలబడిపోతుందని, ఇటువంటి విషయంలో సంబంధిత అధికారులు త్వరితగతిన కనీసం సీసీ రోడ్డు నిర్మాణానికైనా ప్రతిపాదనలు రూపొందించుకోవాలని చెప్పి స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా అటు తెలుగుదేశం పార్టీ పాలన ఐదేళ్ళు వచ్చి వెళ్ళినా, అధికారంలో ఉన్నా, మరి ప్రస్తుతం వైసీపీ పాలన మున్సిపాలిటీ నాలుగేళ్ళు గడిచిపోయినా మరో ఏడాది మున్సిపాలిటీలో అధికారంలో వైసీపీ ఉంది, మరి రాష్ట్రంలో టీడీపీ ఉంది. మరి ఎవరు చేసినా కానీ అభివృద్ధి కిందికే లెక్క వస్తుంది. కాబట్టి ఈ నేపథ్యంలో మున్సిపల్ అధికారులు అయితేనేమి, మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, మరి విడివిడిగా అయితేనేమి, సంయుక్తంగా అయితేనేమి, మరి కాలనీల అభివృద్ధికి ఇదే విధంగా చూస్తే మరి ఈ ఈ వీధి నుంచి మరో వీధికి అంటే దాదాపు ఒక మార్ట్ ఉంది అనంతపురం రోడ్లోనే. ఆ మార్ట్ వరకు వెళ్తే ప్రతి ఒక్క సందులో కూడా ఈ యొక్క వర్షపు నీరు స్తంభించిపోతుంది. కాలువలు నిండుగా ఉన్నాయి, రోడ్లు ఛిద్రమైపోయాయి. ఇటువంటి పరిస్థితుల్లో సంబంధిత అధికారులు మరి అనంతపూర్ రోడ్డులో ఉన్నటువంటి బీసీ కాలనీ ప్రవేశ మార్గం నుంచి అనంతపూర్ రోడ్డుకి చక్కగా వెళ్తే కనీసం పది ఇటువంటి వీధులు కనిపిస్తాయి. ఇటువంటి పది వీధుల్లో సీసీ రోడ్లు నిర్మించి మరి అభివృద్ధికి టీడీపీ అయితేనేమి, మరి అధికారంలో ఉన్నటువంటి గుత్తి మున్సిపాలిటీలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ అయితేనేమి సహాయ సహకారాల నుంచి ప్రతి వీధిలో కూడా సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని స్థానిక ప్రజానీకం డిమాండ్ చేస్తున్నారు. లేని పక్షంలో పదవులు వస్తున్నా, పార్టీలు మారుతున్నా, అదేవిధంగా పాలన పాలకులు వస్తున్నా, అధికారులు వెళ్తున్నా మా బాధలు మాత్రం తీరడం లేదని వెంటనే సీసీ రోడ్లు నిర్మాణాలు చేపట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని స్థానిక ప్రజానీకం అయితేనేమి, మరి అనంతపూర్లో ఉన్నటువంటి ఆయా వీధుల్లో గృహ నిర్మాణాలు చేపట్టినటువంటి యజమానులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ కాలక్రమేణా భవిష్యత్తులో ఇటువంటి సమస్యలు పునరావృతం కాకుండా వర్షపు నీరు ఆయా వీధుల్లో నిలబడుకోకుండా మరి చూడాల్సిన బాధ్యత అధికారులపైనే ఉందని వారు వెల్లడిస్తున్నారు. ఏదేమైనా ఇటువంటి పరిస్థితులు రాకుండా చూడాలని, వర్షం కాలంలో మరింత ఇబ్బందులు కలగకుండా చూడాలని ఆయా స్థానిక ప్రజానీకం.